అలా వెతుకుతుంటే పుష్పక విమానంలో లక్ష్మీదేవి యొక్క మూర్తి కనపడింది దమ్మత్ ఏమిటో తెలుసా అండి లక్ష్మీదేవి దగ్గరికి దేవతలందరూ వెళ్ళి నమస్కారం చేశారు అమ్మవారు దర్శనం ఎలా ఇచ్చిందో తెలుసా లక్ష్మీదేవి అంటే వైకుంఠంలో ఉన్నదే లక్ష్మీదేవి అనుకుంటుంటారు చాలామంది అలా ఇవ్వలేదు దర్శనం ఆవిడ ఆవిడ దర్శనమిస్తే దేవేంద్రుడితో సహా దేవతలందరూ కలిపి స్తోత్రం చేశారు అమ్మవారు ఎలా ఉంటుంది అంటే కైలాసే పార్వతీత్వం తంచీరోధే సింధు కన్యకా స్వర్గే చ సర్గలక్ష్మిస్ తమ్మర్చలక్ష్మి భూతలే వైకుంఠే చ సరస్వతీ గంగా చ తులసి చతులసీ విత్రీ బ్రహ్మలోకగా కృష్ణ ప్రాణాదిదేవింగోలే స్వయం రాసే రాసే స్వరీ ంచృందా బృందావనే కృష్ణ ప్రియాం భాండీ రే చంద్రా చందనకాన విరజా చంపకనే చతశృంగే సుందరి పద్మావతి పద్మవనే మాలతి కదంబ మాలతీమాలతీవే కదంబమాలా తందేవి కదంబిచ రాజ్యలక్ష్మీ రాజగే రాజగేహే గృహలక్ష్మీ గృహే గృహే ఇుక్ దేవత సర్వే మనయో మనమస్ ఠో లక్ష్మీస్తారు అమ్మవారు ఎలా కనపడింది అంటే ఆవిడే కైలాసంలో పార్వతి ఆవిడే విష్ణులోకంలో లక్ష్మి ఆవిడే బ్రహ్మలోకంలో సరస్వతి ఆవిడే పద్మా పద్మావతి పద్మవనే పద్మవనంలో ఆవిడ పద్మావతి గోలోకే రాధికా స్వయం ఆవిడే గోలోకంలో రాధ ఆవిడే రాజ్యలక్ష్మి ఆవిడే ప్రతి ఇంటిలో ఉన్నటువంటి గృహలక్ష్మి నువ్వు పూజామందిరంలో పూజ చేసుకుని బయటకొచ్చి నువ్వు అభిషేకం చేసినటువంటి నీళ్లు నీ ఇంటి చెట్టులో పోస్తున్నావు అనుకో తక్కింట్లో ఉన్నటువంటి స్త్రీ తక్కింటి వారి ఇల్లాలు బయటకొచ్చి కనపడింది అనుకో పువ్వులు కోసుకుంటావు నీ కంటితో నువ్వు చూడగానే అమ్మ ఏ అమ్మని ఇప్పటిదాకా నా పూజామందిరంలో అర్చన చేశానో ఆయమ్మ ఈ కంటితో చూడడానికి వీలుగా కరచరణాదులతో కదిలి వచ్చావా నన్ను అనుగ్రహించావా ఇవాళ ఇలా దర్శనమిచ్చి అని నువ్వు మానసికంగా నీ చేతిలో ఉన్న అభిషేక పాత్ర పక్కన పెట్టి నీ శిరస్సు ఆవిడ పాదాలకి తాటించి నువ్వు నమస్కరించాలి నమస్కరించగలిగితే నువ్వు పూజామందిరంలో చేసిన పూజకి సార్థకత అక్కడ నువ్వు మూడు గంటలు పూజ చేసి బయటికొచ్చి నీ పక్కనున్నటువంటి ఇంటిలో ఉన్న గృహిణిని వెర్రి చూపు చూస్తే ఆ చూపు చేత నీ ఆయుర్దాయం నశించిపోతుంది ఎందుకని ఆవిడ లక్ష్మి అమ్మవారు ఇక్కడ ఎవరిని కొలిచావో ఆవిడే కరణ కరచరణాదులతో అక్కడుంది అటువంటి స్త్రీ పట్ల జాగరూకత వాడికి లేదు వాడు ఇక్కడ పూజ చేస్తాడు వేదం చెప్తాడు వాడు ఘన జటా చెప్తాడు సంధ్యావందనం చేస్తాడు ఎవరైనా స్త్రీ కనపడితే అనుభవించే ప్రయత్నం చేస్తాడు ఆస్తిక్య బుద్ధి ఎక్కడుంది తను ఏది చదివాడో తను ఏది చెప్తున్నాడో దాన్ని ఆచరణలో పెట్టడంలో దాని ఎందు సమర్థత లేదు తాను ఏది చెయ్యాలనుకున్నారో దాన్ని ఆచరణలో పెట్టడంలో తేడా రాని వారు హనుమ తాను ఏం చదువుకున్నాడో దాన్ని ఆచరణలో పెట్టని వాడు రావణాసురుడు ఇద్దరికీ వేదముల ఎందు వే వేదాంత సంబంధమైన విషయములు ఇద్దరికీ తెలిసి ఉండవచ్చు కానీ ఆచరణ ఉన్నవాడు హనుమ లేనివాడు రావణుడు అందుకే హనుమని చూస్తే రావణుడు భయపడతాడు రావణుని చూస్తే హనుమ భయపడరు ఇదే తేడా ఉపాసన బలంలో వచ్చే తేడాలు ఎలా ఉంటాయో చూపిస్తుంది సుందరకాండ ఇద్దరికీ జ్ఞానం ఉండొచ్చు ఇద్దరికీ అన్ని తెలియచ్చు కానీ ఒకరిని చూస్తే ఒకరు భయపడతారు ఎందుకు భయపడతారంటే ఈయనకి కేవలం ఈశ్వరుడి మీద నమ్మకం వాడు ఈశ్వరుడు గురించి చెబుతాడు కానీ వాడికి ఈశ్వరుడు ఎందు ఆ విశ్వాసం బుద్ధి ఎందు లేదు లేకపోవడం చేత ఈయన ముందు ఆయన నిలబడలేడు అంతే తేడా అదే రావణాసురుడు హనుమ ముందు నిలబడలేడు ఇదే అందంగా చెప్పడానికి పుష్పక విమానంలో లక్ష్మీదేవి యొక్క మూర్తి ఉంది ఆవిడికి నమస్కారం చేస్తాడు అశోకవనానికి వెళ్ళి సీతమ్మ తల్లిని మాత్రం చూడరాని చూపు చూస్తాడు ఏమిటి ప్రయోజనం నిలబడిందా ఆదాయం నిలబడిందా యశస్సు నిలబడ్డారా బంధువులు నిలబడ్డారా తన భార్యా బిడ్డలు ఎవ్వరూ నిలబడలేదు ఎవరిని నిలబెట్టలేకపోయింది ఆ పూజ కాబట్టి పూజ అంటే ఏమిటో తెలుసుకో పూజ చేస్తే ఒక్కొక్క మెట్టు నువ్వు పైకి ఎక్కుతూ ఉండాలి మరింత మరింత నీ తల వినయంతో దిగుతూ ఉండాలి పరమభక్తితో నువ్వు నిలబడగలగాలి సుందరకాండ మనకి నేర్పుతుంది ఉపాసనం అందుకని అటువంటి పరిస్థితిని చూశారట చూసి ఆ పుస్తక విమానం అంతా చూసిన తర్వాత అనుకుంటారు ఇక్కడ ఇంతమంది స్త్రీలు కనపడుతున్నారు ఇంతమంది రాక్షసులు కనపడుతున్నారు మాయమ్మ సీతమ్మ తల్లి మాత్రం నాకు కనపట్టలేదురా ఇలా ఉంటుందా మా అమ్మ మా అమ్మ ఇలా ఉండదు నూపురుముల చప్పుళ్ళు అవుతూ మొలకి పెట్టుకున్నటువంటి వడ్డానం చప్పుళ్ళు అవుతూ చేతులకి వేసుకున్న గాజుల చప్పుళ్ళు అవుతూ మంచి పట్టు పుట్టం కట్టుకుని మంచి ఆహారం తిని తాగినటువంటి మధ్యపు వాసన గుబాడిస్తుండగా ఈ రాక్షసుల పక్కనున్నటువంటి తల్పాల మీద పడుకుని సీతం ఉంటుందా ఉండదు మా అమ్మ ఎలా ఉంటుంది ఉష్ణార్థితాం సాహోత్తమనిష్క కంఠీం సుజాత పనీ ప్రవృత్తాంఠీం ఇది వాల్మీకి మహర్షికి చెందింది శ్లోకం నాకు అనిపిస్తుంది నిజంగా సుందరకాండలో ఈ ఒక్క శ్లోకం చదువుతున్నప్పుడు మానసికమైన దర్శనం చేస్తే చాలు వాడి పాపాలు పటాపంచలైపోతాయి ఎటువంటి స్వరూపం చెప్పారో చూడండి ఒక స్త్రీ గురించి ఎప్పుడైనా ఆలోచించవలసి వస్తే పురుషుడి మనస్సులోకి ఎలా ఉండాలో అన్య స్త్రీ గురించి మాట్లాడితే హనుమ ఎలా మాట్లాడతారో చూడండి ఉష్ణార్థితాంస అనుసృత శ్రకంఠీమ్ ఆయన చూశారా సీతమ్మని చూడలేదు మా అమ్మ రామచంద్రమూర్తి ఇల్లాలు మా అమ్మ ఎలా ఉంటుందో తెలుసా ఉష్ణార్థితాంసనుసృతహస్రకంఠీం కన్నుల వెంట వేడి నీరు కారిపోతుంటుంది కారిపోయి చంపల మించి కాల్వలు కట్టి ఈ వక్షస్థలం మీద పడిపోతుంటుంది మా అయ్య రామచంద్రమూర్తి చేత కట్టబడినటువంటి దీర్ఘమైన మంగళసూత్రం మా అమ్మ కంఠంలో ఉంటుంది రావణాసురుడు చూస్తాడు సీతమ్మని హనుమా చూస్తారు సీతమ్మని హనుమ చూడకముందే సీతమ్మ గురించి ఎలా చూస్తారో దిక్కుమాలిన రావణాసురుడు చూస్తే ఎలా చూస్తాడో ఎలా మాట్లాడతాడో నువ్వు రావణుడిలా బతకాలనుకుంటున్నావో హనుమలా బతకాలనుకుంటున్నావో నేనేం ప్రశ్న వెయ్యను ఇద్దరి మనస్సులు ఎలా ఉంటాయో చెప్తాను నువ్వు ఎవరి వెనకాల వెళ్ళి నిలబడాలనుకుంటున్నావో నిలబడి బతకాలనుకుంటున్నావో నిలబడి మరణించాలనుకుంటున్నావో నిర్ణయం నువ్వు చేసుకో అంతే సుందరకాండ అందుకే సుందరకాండ అయింది ఇది సౌందర్యం ఎందుకని ఎంత అందంగా చెప్తారో చూడండి కన్నుల వెంట వేడి నీరు కారుతుంటుంది మాయ్య రాముడు కట్టినటువంటి దీర్ఘమైన మంగళ సూత్రం ఉంటుంది పురా వరార్హోత్తమ నిష్కంఠీం సుజాతిరక్త కంఠీం మా అమ్మ యొక్క కన్నులకున్నటువంటి ఈ కన్ను వెంట్రుకలు నల్లహా దిట్టంగా ఉంటాయి ఒత్తుగా ఉంటాయి అమ్మ కన్నులు పరిపూర్ణమైనటువంటి ప్రేమని కురిపించేటటువంటి కన్నులతో వాత్సల్యమూర్తి అయి మా అమ్మ చూస్తూ ఉంటుంది ఇంతటి దిక్కుమాల పని వీడు చేసిన మా అమ్మ కళ్ళల్లో కరుణ ప్రేమ తప్ప ఇంకొకటి ఉండవు మా అమ్మ కళ్ళు అలా ఉంటాయి ఠీం వనే ప్రవృత్తల కంఠీం వనంలో ఉన్నటువంటి నెమలిలా ఉంటుంది మా అమ్మ ఆవిడ ఆగమ విపిన మయూరీం వేదముల చేత ఆవిష్కరింపబడిన తల్లి శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళిక ఆ తల్లిని వీడు చెనకడమే వీడు బతుకుతాడా అటువంటి తల్లి మాయమ్మ సీతమ్మ తల్లి దర్శనానికి ఎన్ని మాటలు ప్రార్థన చేస్తున్నారో చూడండి లోపల హనుమ అని నా తల్లి అటువంటి తల్లిగా నాకు దర్శనమిచ్చుగాకా అని నమస్కారం చేసుకుంటూ ఆ రావణాసురుని యొక్క పుష్పక విమానంలోకి వాడు పడుకున్నటువంటి ఆ శయనాగారంలోకి ప్రవేశిస్తున్నారు స్వామి స్వామి ఎలా అపేక్షించారో రేపటి రోజున అలా దర్శనం అవుతుంది అందున గమ్మత్తేటే రేపు కూడా ద్వాదశి వెడితే నెక్స్ట్ వచ్చేది మళ్ళీ త్రయోదశి ఇవాళ భీష్మేకాదశి రేపు ద్వాదశి శుక్లపక్షం ఉత్తరాయణ అందుకని రేపటి రోజున సిద్ధి సర్గ చెప్తాం గనక రేపు మనోవిజయం చేసి రావణుణ్ణి తిరస్కరించి సీతమ్మ తల్లి దర్శనాన్ని హనుమ పొందితే ఎలా ఉంటుందో ఆత్మదర్శనం అంటే ఏమిటో రేపు సిద్ధి సర్గ కనుక హనుమ సీతమ్మని చూసింది సిద్ధి సర్గ అవుతుంది కనుక రేపు ఆ దర్శనానికి సంబంధించినటువంటి విశేషాలని వివరిస్తాను అందుకని హనుమ అమ్మని మనస్సులో పవిత్రంగా ప్రార్థన చేస్తున్న ఘట్టం దగ్గర ఇవాళ చేద్దాం ఒక్క పదకొండు మాటలు స్వామి యొక్క నామం చెప్పుకుని మనం బయలుదేరదాం రేపటి రోజునమ్మ అందరికీ జ్ఞాపకం ఉంది కదా సిద్ధి సర్గ పరమశక్తివంతమైనటువంటి సర్గ ఆ సర్గ వినడం చేత ఎంతో ఫలితం కలుగుతుంది అని పెద్దలు నమ్మారు అందుచేత రేపటి రోజున ఉదయం ఎనిమిది గంటలకి స్వామికి అమ్మకి అభిషేకం జరుగుతుంది ఏ రుసుము కట్టక్కర్లేదు వచ్చిన వాళ్ళందరికీ అభిషేక తీర్థం ఇస్తారు ఎవరైనా సంతోషంగా తీసుకొద్దాం అని అనిపిస్తే ఉంటే ఆవు పాలు ఆవు పెరుగు ఆవు నెయ్యి పంచదార తేనె ఈ పంచామృతాల్లో వీటినైనా తీసుకురండి అద్భుతంగా పంచ సూక్తాలతో స్వామికి అభిషేకం జరుగుతుంది ఎనిమిది గంటలకు వచ్చి హాయిగా కూర్చుని తిలకించి తీర్థం పుచ్చుకుని వెళ్ళండి సాయంకాలం సిద్ధి సర్గ సీతమ్మ తల్లి దర్శనం గురించి వివరిస్తాయి అందుచేత ఒక్క పదకొండు మాటలు స్వామి నామం చెప్పుకుని బయలుదేరతాంఠోపాయ చాతుర్యయుక్తంఠేదీ అమితోత్సాహం దిక్ష దశశతిరద దశరథ సకల సైన్యావృత సాకేతవాసం బోధిత కపివర్య పూర్ణస్వం చీల వాలసం వేష్ట యజిత రామపాదయజురాదివాక్యం భక్తజనకాంక్ష ముక్తినిధానం దానస్వం లీలానోదితదావం పరిపాల భక్త పాదపకల్పం బుధజన వేదిత పూర్ణస్వం భద్రాచల రామ భద్ర భద్రసమేత వరసుందర రామ దాసానుపాలం దాసానుీరామదూత శిరసా పరబ్రహ్మార్పణమస్తు స్వస్తి